బ్రతకాలనుకుంటే మాకంటా ఆరోగ్యంగా మా కంటే ఎక్కువ కాలం ఎవరు బ్రతకలేరని అంటున్నారు జపాన్లోని మహిళలు. ఈ సందర్భంగా వారు సరికొత్త రికార్డును సృష్టించారు. ఇందులో భాగంగా వంద లేదా అంతకంటే ఎక్కువ వయసు గల పౌరుల సంఖ్యలో సరికొత్త రికార్డుని సృష్టించారు. ప్రస్తుతం ఈ జనాభా తొంభై తొమ్మిది వేల ఏడు వందల అరవై మూడు మంది ఉండటం గమనార్హం. ఇది వరుసగా యాభై ఐదవ సంవత్సరం వృద్ధిని నమోదు చేసిందని చెబుతున్నారు. ఇక్కడ మరో ఆసక్తికర విషయం ఏంటంటే వారిలో ఎనభై ఎనిమిది శాతం మంది మహిళలే. జపాన్ ప్రపంచంలోనే అత్యధికంగా శతాబ్దాలు నిండిన వారికి నిలయంగా మారింది. ఇందులో భాగంగా సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికి ఈ దేశంలో వంద లేదా అంతకంటే ఎక్కువ వయసు ఉన్న వారి సంఖ్య దాదాపు లక్షకు చేరుకుంది. దాంతో ఈ జీవితకాల దీర్ఘాయువుకు నిజంగా దారితీసేది ఏమిటి అనే చర్చ తెరపైకి వచ్చింది. దానికి సమాధానంగా వారి సాంప్రదాయ ఆహారపు అలవాట్లు, శారీరక శ్రమనే కాకుండా క్రమశిక్షణతో కూడిన జీవనశైలి అని చెబుతున్నారు. ఈ విషయంపై స్పందించిన ఢిల్లీలోని సిటీ ఇమేజింగ్ క్లినికల్ ల్యాబ్స్ వ్యవస్థాపకుడు డాక్టర్ ఆకార్ కపూర్, జపాన్లో దీర్ఘాయువు కేవలం ఆహారం వల్ల మాత్రమే కాదని, ఇది క్రమశిక్షణతో కూడిన చురుకైన, సామాజికంగా అనుసంధానించబడిన జీవన విధానంలో పొందుపరచబడిన ఆహారపు అలవాట్ల సంచిత ప్రభావమని అంటున్నారు. ఇదే సమయంలో ఎంత అనేదే కాకుండా ఆహారాన్ని ఎలా తీసుకుంటారనేది కూడా అంతే ముఖ్యమని ఆయన అంటున్నారు. నియంత్రణగా తినడం, కడుపు నిండినట్లు అనిపించే ముందు ఆపేయడం వంటి పద్ధతులు దశాబ్దాలుగా జీవక్రియ ఒత్తిడిని గణనీయంగా తగ్గిస్తాయని చెబుతున్నారు. అదేవిధంగా ప్రాసెస్ చేసిన ఆహారానికి, చక్కెర పదార్థాలకు దూరంగా ఉండటం కూడా వారిని ఆరోగ్యంగా ఉంచుతోందని తెలిపారు. జపాన్లోని వందేళ్లు నిండిన వారిలో దాదాపు ఎనభై ఎనిమిది శాతం మంది మహిళలే ఉండటానికి పలు కారణాలు ఉన్నాయని అంటున్నారు. స్త్రీలు జీవిత ప్రారంభంలోనే హార్మోన్ల రక్షణ నుండి, ముఖ్యంగా ఈస్ట్రోజన్ హార్మోన్ గుండె సంబంధిత సమస్యల నుండి రక్షణ కల్పిస్తుందని, వారు ఆక్సీకరణ ఒత్తిడి, సెల్యులార్ వృద్ధాప్యానికి ఎక్కువ నిరోధకతను చూపుతారని డాక్టర్ కపూర్ వివరించారు. అక్కడ స్త్రీలు ఎక్కువగా చురుగ్గా ఉంటారని, స్క్రీనింగ్లు కోరడం, వైద్య సలహాలను పాటించడం చేస్తారని అన్నారు. ఇదే క్రమంలో ఆరోగ్యకరమైన వృద్ధాప్యం కేవలం జీవ సంబంధమైనది కాదని, ఇది చాలా సామాజికమైనది. మహిళలు ఆ సామాజిక బఫర్లను మెరుగు నిర్వహించడానికి మొగ్గు చూపుతారని ఆయన జతచేశారు. ఇదే సమయంలో జపాన్ ప్రజల దీర్ఘాయువు వెనుక ఆ దేశ పటిష్టమైన ఆరోగ్య సంరక్షణ వ్యవస్థ ఉందని, ఆ దేశంలో వ్యాధి వచ్చిన వెంటనే చికిత్స చేయడం కంటే వ్యాధి రాకుండా చూసుకోవడానికే అధిక ప్రాధాన్యత ఇస్తారని డాక్టర్ కపూర్ తెలిపారు. రోజువారీ నడక, ఇంటి పనులు, హాబీల్లో నిమగ్నం కావడం, బలమైన సామాజిక బంధాలు జపాన్ ప్రజల ఆయుష్ను పెంచుతున్నాయని తెలిపారు. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.